మా అమ్మ చదువురాంది పెద్దగా, కానీ చదవటం వచ్చే స్థాయి. విచిత్రంగా అంత మా భూస్వామ్య ఫ్యామిలీలో ఆమె పక్కింట్లో ఉన్న వాళ్ళ తమ్మునితోని సిద్దిపేట లైబ్రరీలో మెంబర్షిప్ తీసుకొని పుస్తకాలు తెప్పించుకొని చదువుకునేది, నవలలు, కథల పుస్తకాలు. విచిత్రం ఆమెదేందో. అవి చూసి మెల్లమెల్లగా నేను చదవటం మొదలైన, నాకు మొదలైంది అక్కడే చదువుకోవటం అనేది. ఇక అది కాస్త ఇక ఆమె అటు పోయింది, ఇక నాకు పిచ్చి అంటుకుంది. ఇక కాలేజీ రోజుల్లో బాగా రాస్తున్న దశలో ఇప్పుడు మొత్తం మా మెదక్ జిల్లా, ఉమ్మడి మెదక్ జిల్లాలో నేను ఒక్కనే కథలు రాసేవాడిని. నా చుట్టూ వంద మంది ఉండేవాళ్ళు, అందరూ కవిత్వం రాసేటోళ్ళు. అరే నీకు అంటలేదేమరా అంటే మరి అంటలేదు. ఇప్పటికీ అప్పటికీ మా శివారెడ్డి దగ్గర మొదలుకుంటే నేను పుట్టి పెరిగిపోయి అన్నీ చేసింది కవుల మధ్యనే, కానీ నాకు కవిత్వం అంటుకోవాలి. సిద్ధారెడ్డి ఉండేవాడు, ఎందరో ఎందరో ఉండేవారు. వాళ్ళు మేము మా కేసీఆర్ ఉండేవాడు, వీళ్ళంతా కేసీఆర్ మా క్లాస్మేటు, మా బెంచ్ మేట్ కూడా, నా బెంచ్ మా రూమ్మేట్ కూడా. డిగ్రీలో మా బాగా చదువుకున్నాడు, Telugu literature చేశాడు. మంచి పట్టుంది ఆయనకు కూడా, రాయలేదు కానీ బాగా పట్టున్నవాడు. మేము ఫస్ట్ ఆ రోజుల్లో నైన్టీన్ సెవెంటీ ఎయిట్ సెవెంటీ నైన్లో మొదటి కథ మృత్యులో వ్యత్యాసం అని మొదటి కథ పబ్లిష్ అయింది.